హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Sabiha Vlogs. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరూ కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఈరోజు అయితే మేము ఇక్కడ బందర్ రోడ్లో ఉన్న ఫుడ్ కోర్ట్కి అయితే వెళ్తున్నాము. యాక్చువల్గా మేమైతే నాని వాళ్ళ మదర్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్దాం వెళ్ళాము. ఇంకా అక్కడే మాకు లేట్ అయిపోయిందన్నమాట. ఇంకా లెవెన్ అయిపోయింది. ఇంటికి వెళ్ళి ఇంకా టిఫిన్ ఏం తింటాం, మళ్ళీ అప్పుడు అన్నీ చేసుకోవాలి కదా అని చెప్పేసి ఇటు దారిలోనే కాబట్టి ఫుడ్ కోర్ట్ వెళ్ళి ఏదైనా లైట్గా టిఫిన్ తినేసి ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి ఇక్కడికైతే మేము వచ్చామన్నమాట. మేము వచ్చేసరికి ఇక్కడ లెవెన్ లెవెన్ ఫిఫ్టీన్ అయింది టైము. లాస్ట్ టైం కూడా నేను వీడియో బీఆర్టీసీ రోడ్లో ఉన్న ఫుడ్ కోర్ట్ అయితే పెట్టాను కదా. అది టైమింగ్స్ వచ్చేసి ఈవినింగ్ సిక్స్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. సిక్స్ నుంచి లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు ఉంటుంది. కానీ ఇదైతే మాకు ఎయిట్ ఎయిట్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. అప్పటి నుంచి ఇంకా మాకు ట్వెల్వ్కి క్లోజ్ అయిపోతుంది ఇది. ఆల్మోస్ట్ కొంచెం ట్వెల్వ్ థర్టీ వరకు కూడా ఉంటాయి అక్కడక్కడ స్టాల్స్ అన్నీ కూడా. నేనైతే ఎప్పుడు వచ్చినా ఇక్కడికి బిర్యానీ తినకుండా అయితే అస్సలు వెళ్ళను. కానీ ఫస్ట్ టైం అన్నమాట నేనైతే టిఫిన్ చేస్తాను ఇక్కడ. నాని అయితే ఎప్పుడు టిఫిన్ చేస్తాడు, అప్పుడప్పుడు మాత్రమే బిర్యానీ తింటాడు. ఇంకా పిల్లల్ని ఎవరిని తీసుకురాలేదు, నేను నాని మాత్రమే వచ్చాము. ఇక్కడ చూసారు కదా ఎంత ట్రాఫిక్ ఉందో. ఈ రోడ్ ఎంత పెద్ద రోడ్డున్నా సరే సరిపోదన్నమాట. ఎందుకంటే అంత వెహికల్స్, కార్స్ ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి కాబట్టి ఇంత ట్రాఫిక్ అయితే ఎక్కువ ఉంటుంది. నైట్ టైం ఉంటుంది కదా అని చెప్పేసి కాస్ట్ కూడా మరీ ఎక్కువ ఉండదు, చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉంటాయి అన్నమాట. మేము ఇక్కడ టిఫిన్ తినేదైతే ఫార్టీ ఫార్టీ ఫైవ్ రూపీస్ అంతే ఉంటుంది. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఈయన కార్ అయితే బాగా స్లో డ్రైవింగ్, అసలు మరి కొత్తగా చేస్తున్నారో లేకపోతే ఆయనకు డ్రైవింగ్ చేయడం రాదో తెలియదు, కానీ కార్ అయితే ఇక్కడ ఆపేశాడు అనమాట. దానివల్ల ఫుల్ క్రౌడ్ అన్నమాట. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది మాకు. ఇక్కడ నుంచి రోడ్డుకి లాస్ట్కి వెళ్ళడానికే మాకు ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు టైం పట్టిందనమాట. అంత ట్రాఫిక్ ఉండింది బాగా. ఇంకా మేమైతే ఈ రోడ్ అంతా కూడా నడుచుకుంటా కాకుండా ఇంకా వీడియో షూట్ చేసుకుంటాను, బండి మీదే నేను వెళ్ళిపోయాను. ఇంకా మా పిల్లలు సనాసయ్యని వచ్చింటే ఇక్కడైతే ఎన్ని తిన్నా సరే తప్పకుండా లాస్ట్లో వెళ్ళేసరికి వాళ్ళైతే ఐస్ క్రీమ్ తినాలన్నమాట. ఐస్ క్రీమ్ తినకుండా అస్సలు వెళ్ళరన్నమాట ఇంటికైతే. చూసారు కదా ఎంత రష్గా ఉందో. విజయవాడ పీపుల్స్ అంతా కూడా ఇక్కడే ఉన్నట్టున్నారు నాకు తెలిసి. అంటే నేను కూడా ఇక్కడే ఉన్నానులేండి. మిడ్ నైట్ ఫుడ్ తినడం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికీ ఇష్టమే. నాకైతే చాలా ఇష్టము. ఇంకా ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో ఇలా టైం కూడా స్పెండ్ చేయొచ్చు వాళ్ళతో. అండ్ ఈ టైంలో బయటికి చల్లగా క్లైమేట్ ఉంటుంది, ఈ టైంలో బయటికి రావాలంటే అందరికీ ఇష్టమే. అరకు బిర్యానీ, ఇంకా భీమవరం బిర్యానీ, బొంగులో బిర్యానీ ఇలాంటివన్నీ కూడా నేను ట్రై చేసేసాను అనమాట.
నాకు తెలిసింది ఏంటంటే ఆల్మోస్ట్ అన్నీ ఒకే టేస్ట్ ఉంటాయండి. టేస్ట్ ఏది కూడా మారదు. అంటే ఒక్కొక్కటి స్పైసెస్ బట్టి ఉంటుంది, కాకపోతే వాటి మీద పేర్లు ఒక్కటే మారుతాయి అన్నమాట, అంతే. ఇక్కడ బిర్యానీ తినాలనుకుంటే మరీ ట్వెల్వ్కి ఆ టైంకి కాకుండా కొంచెం లెవెన్ ట్వ ten thirty eleven thirty ఆ టైంకి వస్తే బాగుంటుంది. మరీ లాస్ట్కి వస్తే అక్కడ ఏమీ మిగలదన్నమాట, అడుగు అడుగున మిగిలింది వేస్తారు. ఎందుకంటే నాకు ఆల్రెడీ తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను, ఎందుకంటే మేము ఎప్పుడు వచ్చేది లేటే కాబట్టి అందుకే నేను చెప్తున్నాను. ఇక్కడ ఇడ్లీ చూసారా, నాని అయితే చిట్టి చిట్టి ఇడ్లీ తిన్నాడు. ఇంకా నా ఫేవరెట్ మీ అందరికీ తెలుసు కదా, దోశ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పేసి నేనైతే ఎక్కడికి వెళ్ళినా రొటీన్ అనమాట దోశ తింటాను. అది ఆనియన్, ఎగ్ ఇలాంటివి తింటాను. ఇంకా తినేసి మేమైతే ఇంటికి స్టార్ట్ అయిపోతున్నామండి. చాలా రోజుల తర్వాత నేను నాని మాటల్లో పడిపోయి ఒక రోడ్డున వెళ్ళాల్సింది ఇంకో వైపు వెళ్ళిపోయామన్నమాట. మళ్ళీ వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఆగి నాని ఒక సోడా తాగాడు. ఇంకా నన్ను కూడా తాగమంటే నేను కూడా ఒక సోడా తాగాను అనమాట. ఇక్కడ అసలుకి బాగా చలిగా ఉంది. ఆ చలిలో ఈ కూలింగ్ తాగుతుంటే అబ్బా ఇంకా చలి అన్నమాట బాగా. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం మేము. ఈ వీడియో మీలో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అండ్ సపోర్ట్ చేయండి. Thank you for watching. Next వీడియోలో.